విద్యతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలు చేయడం డీపాల్ పాఠశాల ఉద్దేశం. స్టీల్ ప్లాంట్ డీపాల్ స్కూల్ ముప్పై ఒకటవ వార్షికోత్సవం. మూడు దశాబ్దాలుగా దీపాల్లో చదువుకున్న విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదిగారని తెలిపిన ప్రిన్సిపాల్. సుమారు వంద దేశాల్లో విద్యార్థులు వివిధ స్థాయిల్లో స్థిరపడ్డారని ఆనందం వ్యక్తం చేసిన ప్రిన్సిపాల్ అనీస్ మేథ్యూ. డీపాల్ స్కూల్ ప్రధానంగా విద్యతో పాటు క్రమశిక్షణ, ఆరోగ్యం, ఫిట్నెస్, విలువలతో కూడిన విద్యను అందిస్తాం. Principal doctor Anisha Mathew, Sumalatha Joseph Chakriya, chief coordinator.
మనం బేసిక్ ప్రిన్సిపల్ ఏంటంటే we academics, discipline, values and physical fitness. ఈ ఓవరాల్ డెవలప్మెంట్ మనం స్ట్రెస్ ముఖ్యం ముఖ్యంగా అంటే హోలిస్టిక్ డెవలప్మెంట్ మనం కాన్సన్ట్రేషన్ అండ్ ఫోకస్. సమ్టైమ్స్ అది ఏమవుతుందంటే అందరికీ అది తెలియలేకపోతుంది. మనం దీంతో పాటు చాలా సర్వీసెస్ కూడా సొసైటీకి ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా రెండర్ చేస్తున్నాం. అంటే అందరికీ అది తెలియలేదు. మన పేరెంట్స్ తరపు నుంచి ఇలాంటి ఒక రిక్వెస్ట్ రిక్వెస్ట్ వచ్చింది, సార్ మీరు ఇంత చేస్తుంది కానీ అందరికీ తెలియలేకపోతుంది. ఇప్పుడు ముప్పై ఒకటి యాన్యువల్ డే జరుగుతుంది, దాంతోపాటు మనం ఒక చారిటీ డ్రైవ్ కూడా జరుగుతుంది. చారిటీ డ్రైవ్లో చిన్న లోట్ ఒక కాంప్లిమెంట్గా మనం ఒక చిన్న లాటరీ టికెట్ ఇచ్చి ఏదో ఒక రాఫుల్ అని లాటరీ ప్రైసెస్ పొందుతుంది, లక్కీ డ్రా ఉంది కదా. అది ఎందుకంటే మనము ఇప్పుడు పిల్లలకి చెప్తే మీకు మీరు మంచిగా ఉంటే పక్క వాళ్ళు కూడా సహాయం చేయండి అని చెప్తే ఇలాగ వెళ్ళిపోతుంది. అది మనసులో ఉండ మన మన మైండ్లో ఉండలేకపోతుంది. దానికి ఒక అభ్యాసం అని ఆ అమౌంట్ మనకు ఒక కాంప్లిమెంట్ కూడా వస్తుంది. ప్రిన్సిపల్ అమౌంట్ స్కూల్ తరపు నుంచి వెళ్తుంది, కాంప్లిమెంట్గా వాళ్ళ తరపున వచ్చింది. అంటే ఇప్పుడు ముప్పై రూపాయలు వాళ్ళ తల్లిదండ్రులు అడిగితే కూడా మాకు దొరుకుతాయి, ఏం ప్రాబ్లం లేదు. కానీ మనం అడగట్లే. వాళ్ళు వాళ్ళకి టికెట్లు ఇచ్చి మీరు అమ్మాలి అంటే అప్పుడు వాళ్ళకు వాళ్ళ వాళ్ళ తరపున ఏదో ఒకటి చేసి ఆ అభిమానంతో ఇచ్చేస్తుంది. అర్థమైంది? అప్పుడు ఎప్పుడు మర్చిపోరు, లైఫ్లో మర్చిపోరు. డీపాల్ స్కూల్లో ఉన్నప్పుడు ఇలాంటి ఒక కార్యక్రమాలు జరిగింది, ఇలాంటి ఒక అభ్యాసాలు జరిగింది, అది లైఫ్ మొత్తం ఉండిపోతుంది. అది వాళ్ళకి లైఫ్లో ఉద్యోగం పొంది లక్ష రూపాయలు సాలరీ వచ్చేటప్పుడు ఒక ఐదు వేలు కానీ ఒక
రేపు మాకు thirty first annual day celebrations ఉంది. సో దీంట్లో ముఖ్యంగా మనకి పిల్లల లాస్ట్ ఇయర్ బోర్డ్ ఎగ్జామ్ రాసిన వాళ్ళ అచీవర్స్ని, బోర్డ్ టాపర్స్ని ఫెలిసిటేట్ చేస్తాము. అలాగే మాకు కొన్ని స్కాలర్షిప్స్ కూడా ఉన్నాయి డైరీలోని ఇచ్చిన తర్వాత దాని ప్రకారం కూడా పిల్లల్ని ఫెలిసిటేట్ చేస్తాము. అది కాకుండాను మనకి మెయిన్గా మనకి చూసుకోవాల్సింది ఏంటంటే మంచి కలర్ఫుల్ కల్చరల్ ప్రోగ్రామ్ ఒకటి అరేంజ్ చేసాము. సో ఆ కల్చరల్ ప్రోగ్రాంలోని మనకి కేజీ నుండి టెన్త్ స్టాండర్డ్ వరకు కూడాను అన్ని రకాల సాంస్కృతికంగా మనకి ఉంటాయి ప్రోగ్రామ్స్ అన్నీను. దాంతోపాటు ఒక డ్రామా కూడా ఉంటుంది. ఆ, ఇవన్నీ చూడటానికే రేపటి కోసం అందరూ కూడా వెయిట్ చేస్తున్నాం మేము కూడాను. సో ఇదేంటంటే ఇది ఒక ఆహ్వానం కింద చెప్తున్నాము. రేపు ఒక్కరోజే కాకుండా ఎల్లుండి కూడా మాకు ఫన్ ఫేర్ అని ఒక చారిటీ డ్రైవ్ ఒకటి ఉంది. సో అది మనకి స్కూల్లోని మేళా కింద ఉంటది. సో స్టాల్స్ ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, గేమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో అవన్నీను మన ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు మనకి మెయిన్గా సర్వీస్ ఓరియంటెడ్ కిందనే చేద్దామనే ఉద్దేశం. సో దాంతోని మనకి పబ్లిక్ వచ్చినప్పుడు వాళ్ళు దేనికోసం వస్తున్నారు, దేనికోసం వాళ్ళు మనీ ఇచ్చారు, మనకి కంట్రిబ్యూట్ చేశారు, అది ప్యూర్లీ సర్వీస్ మైండెడ్ కిందనే చేద్దామని మా ఉద్దేశంతోనే ప్రతి ఇయర్ మేము ఇది కండక్ట్ చేస్తున్నాము. అండ్ అది బేసిక్గా పిల్లల్లోని చిన్నప్పటి నుండే వాళ్ళకి అది డెవలప్ చేయాలని. సో రేపటి ప్రోగ్రామ్కి మీరు అందరూ కూడా వచ్చి మమ్మల్ని ఆనందపరుస్తారని మా ప్రోగ్రామ్ బాగా రేపండి థర్టీ ఫస్ట్ యాన్యువల్ డే అండి.
ప్రోగ్రామ్ ఎప్పుడంటే
రేపు సాయంత్రం మనకి
ఎంతమంది పిల్లలు టోటల్ అండి? స్టూడెంట్ పిల్లలు ఎంతమంది టోటల్?
టోటల్ మనకి three thousand eight hundred and fifty ఉన్నారండి. అండ్ సో మనకి కేజీ నుండి నైన్త్ వరకు. సో పేరెంట్స్ అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మంచి వాతావరణం ఉంది మాకు గ్రౌండ్, సో మనకి ప్రాబ్లం ఏ ఉండదు. సో మీ అందరి కోఆపరేషన్తోని we will go ahead. And ఎల్లుండి దానికి కూడాను మీరు కొంచెం.